సో ఈ రకంగా చేశారంటే వీళ్ళని ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? సో ఇది తొందరగా టేకప్ చేసి మరి వీళ్ళు ఎక్కడ బయట ఊర్లకు పారిపోకుండా, యాక్చువల్గా అతను ఆల్రెడీ ముందే వన్ వీక్ ముందే ఎక్కడికో పారిపోయాడంట ఆ విజయ్ పాల్. సో అది ఆయన ఎక్కడున్నాడో ఇదిగో అక్కడ ఎక్స్రేలు తీసినప్పుడు ఇది ఫోటో. ఇది ఆ కాల్లో ఒక ఏలు ఇరిగిపోయింది, మొత్తం అంతా మొత్తం అంతా చూడు ఎలా అయిపోయిందో, నల్లగా కమిలిపోయి.
కలర్ ఫోటోలో బాగా వచ్చేసారు.
ఆ కళ్ళ ఫోటోలో చాలా క్లియర్గా వచ్చింది. క్లియర్గా ఉంటే వీళ్ళకి అద్భుతంగా ఉన్నానని చెప్పి చెప్పారంటే వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళు మనుషులా రాక్షసులా? సో నా డిమాండ్ అయితే ఈ వెంటనే ఒక సీనియర్ లెవెల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి చేయాలి. ఎందుకంటే మరి ముఖ్యమంత్రి గారు కూడా కస్టోడియల్ టార్చర్ అయిందని ఎన్నోసార్లు ఆయనే చెప్పారు. అయినా సరే మరి ఈ పోలీస్ అధికారులను ఇప్పుడు దాకా ఎందుకని మరి సస్పెండ్ చేయలేదు అనేది తెలుసుకోవాలి. చూద్దాం న్యాయం జరుగుతుందని. సో ఇక ఈ కేసు విషయంలో ఇంకేమన్నా డౌట్లు ఉన్నాయా?
ముగ్గురు ఒకే కులం సార్, ఒకే కమ్యూనిటీ. దీపాలు, సునీల్ కుమార్
విజయపాలు, అనిల్, సాక్షిగా వచ్చిన అనిల్, సునీలు సేమ్ సేమ్.
కావాలని ఇచ్చారు.
అంత ప్రియ అక్కడేం జరగలా, వీడిచ్చాడు వీడిచ్చాడు అని చెప్పి రాసుకున్నారు అంతే. ఇప్పుడు అడిగితే మటుకు నేను ఇచ్చాను అంటారు వాళ్ళ వరకు. కానీ ఈ దొంగ ఎంఆర్ఓలు అసలు నేను వాళ్ళు మొహం మొహం చూసుకోకుండా, అసలు నేను పైనుంచి కిందకి రాకుండా మూడు గంటలు మాట్లాడారట. చాలా అద్భుతంగా నన్ను వీళ్ళు ట్రీట్ చేశారని చెప్పారట. అంటే అసలు ఎంత దారుణంగా స్కెచ్ చేశారంటే వీళ్ళు, పేడ పూర్గు కన్నా హీనం, ఈ చండాలం చెప్పటానికి వీలైనంత దరిద్రులు వీళ్ళు. ఆ దొంగ సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు, ఆ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఉద్యోగంలో ఉండి సిగ్గుండాలి కదండి వాళ్ళకి. మరి వాళ్ళు కూడా ఏమన్నా మరి వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళు నాకు తెలియదు, వారి మతానికి సంబంధించిన వాళ్ళు నాకు తెలియదు. ఇది కుట్రపూరితంగా నన్ను అరెస్ట్ చేసి పర్మనెంట్గా లేపేయాలి అన్న జగన్మోహన్ రెడ్డి ఇన్స్ట్రక్షన్ కోసం వీళ్ళు కస్టడీలో లేచిపోతే డెత్ అవుతుంది కాబట్టి ఏదో ప్లాన్ చేశారు. కానీ వీళ్ళు పూర్తిగా శ్వాస ఆపే ప్రయత్నం చేస్తే వాళ్ళకి శ్వాస ఆగుతుందనే భయంతో, ఎంపీ కదా కస్టడీలో లేపేశారంటే అనే భయంతో న్యాచురల్ డెత్ నేను అన్నాచురల్ వే ఇద్దాం అనుకున్నారు.
కూడా పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు.
దేని గురించి
ఈ ఎంపీ గారిని కూడా గతంలో ప్రభుత్వంలో చేసింది
యాక్చువల్గా కళ్యాణ్ గారికి కూడా నా ట్రీట్మెంటే ఇమ్మన్నాడు వైజాగ్లో ఉన్నప్పుడు, నాకు ఇచ్చిన ట్రీట్మెంటే.
ఈ విషయం
అప్పుడు నాకు ఆయన కూడా తోడే ఉండేవారు ఇలాంటి కేసులో. కాకపోతే ఆ లెవెల్లో తొమ్మిది మందిని నిరగొట్టేశారు, కానీ వాళ్ళు ఎవరు కేసు పెట్టలేదు. మరి ఎందుకు పెట్టలేదు?
భయం
వాళ్ళందరూ చెప్పారు నాకు, మా చోడవరం అప్పుడు ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు గారు వీళ్ళందరినీ కొడో కొడో. ఒకసారి నేను మీడియాలో కూడా చెప్పా, ఆ ఇన్స్పెక్టర్ పేరు కూడా చెప్పా, ఉతికేశారు వాళ్ళని. అఫ్కోర్స్ నా ఉతుకుడు అసలు ఈ లెవెలే వేరనుకోండి, మాది బాహుబలి రేంజ్,
అంటే మీది అదే మీది ఒరిజినల్ వేరున్నట్టు కదా, మీది స్కెచ్
ఇది వేరే స్థాయి.
మంది స్కెచ్
అదే
ఓపర్ స్కెచ్ ఇది. సో అది అంత దారుణంగా ఉంది. చూద్దాం మరి ఎప్పుడు ఇన్వెస్టిగేషన్ మొదలవుతుందో, ఎప్పుడు న్యాయం జరుగుతుందో.
ముందు సస్పెండ్, తర్వాత ఇన్వెస్టిగేషన్.
వాళ్ళని సస్పెండ్ చేయాలి ఫస్ట్, ఇన్వెస్టిగేషన్ సైమల్టేనియస్గా స్టార్ట్ అవ్వాలి. అన్నీ ఉన్నాయి, అన్నీ స్పష్టంగా ఉన్నాయి, మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లు ఉన్నాయి, అన్నీ క్లియర్గా ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మళ్ళీ దొరకనేమో, మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతాడేమో అనే ఆ కంగారులో వీళ్ళు తప్పు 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 చేసేసుకుంటా బుక్ అయిపోయారు. జరిగింది అది.
అయితే ఇప్పుడు న్యాయం జరగదు కదా,
ఇంకోటి తెలుసా, నేను జైలుకి వెళ్తే అంటే ఒకవేళ ఈ ఓపర్ ఐడియా ఫెయిల్ అయితే జైల్లో పెట్టాలి కదా. నేను వెళ్ళేటప్పటికే నాకు చెప్పారు, ఈ రూమ్ మీకోసం రెడీ ఉంచామని. ఒకటే సింగిల్ రూమ్ ఉంది అక్కడ, ఆ రూమ్ నా కోసం ఉంచారని చెప్పి ఒకరోజు ముందే ఉంచేసారట అక్కడ.
రెడీ చేసి రెడీ చేసి పెట్టింది.
అది స్కెచ్ కదా సార్, ఇది సాధారణంగా అందరికీ తెలిసింది స్కెచ్ అండి.
స్కెచ్
అయితే ఇప్పుడు వివరాలు వివరాలు కూడా
తెలుసు, కానీ ఈ వివరాలన్నీ కూడా ఉంటే అదే కొద్దిమందిని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు కదా. చాలా సిన్సియర్ అధికారి, సిన్సియర్ అధికారి వారి రూల్స్ ప్రకారం ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కుప్పకూల్చడానికి.
అవును, మీరు ఒక్కడే.
కాకపోతే ఒకటి కాకపోతే ఒకటి జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద ఈ ఆరోపణ చేయలే. రాష్ట్ర ప్రభుత్వాన్ని తను why not one seventy five అన్నారు కూడా, ఆడి బతుకు బస్ స్టాండ్ చేసేస్తున్నారు రా బాబు అని నా మీద కేసు పెట్టారంటే ఈ నెవే ఈ ఎండార్స్ ఆడి బతుకు బస్ స్టాండ్ అయిపోవడానికి కారణం నేనని. అట్లీస్ట్ ప్రజలకి నేను అనుభవించిన టార్చర్కి ఆడి బతుకు బస్ స్టాండ్ అయిపోవడానికి కారణం నేనని ప్రజలు అర్థం చేసుకున్నా కూడా it's blessing in disguise ఏమో చూద్దాం. ఎనీహో ఇక మా ప్రభుత్వం విషయానికి వస్తే మరి నిన్న అన్న మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఆ దిక్కుమాలిన ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని, యాక్చువల్గా అది ల్యాండ్ గ్రాబింగ్ ఉద్దేశించింది, దాన్ని అన్నమాట ప్రకారం అన్ని ఎలక్షన్ సభల్లో కూడా చెప్పిన ప్రకారం అది సంతకం పెడతాం. నిన్న క్యాబినెట్లో దాన్ని అప్రూవ్ చేయటం, ఇవాళ రేపు అసెంబ్లీ సమావేశాల్లో దాన్ని ప్రవేశపెడితే వీళ్ళు ఎలాగూ రారు, ఫుల్ ఒక్క నెగిటివ్ ఓటు కూడా లేకుండా ఆ చట్టాన్ని అధికారికంగా చట్టసభల ఆమోదంతో దాన్ని తీసివేయటం జరుగుతుంది. అదొక మంచి పరిణామం. అలాగే మరి ఇసుక విధానంలో కూడా మరి చాలా పారదర్శకంగా చేయటం, మళ్ళీ ఎమ్మెల్యేలకు కూడా సరే మనకి అలాగే ఇక్కడ ఇసుక రీచ్ లేదులే, మనకి మనకి ఎవడన్నా ఆపాదించాలన్నా కూడా మనకి రీచ్ లేదు. సో ఇసుక రీచ్ ఉన్న వాళ్ళ దగ్గర ఎమ్మెల్యేలు మీరు కొట్టేయకంటారు బాబు అని చెప్పి మరి ఎమ్మెల్యేలు కూడా మా పార్టీ ఎమ్మెల్యేలు అయినా కూడా అంత బహిరంగంగా ఆయన వార్నింగ్ ఇచ్చిన విధానం ఇది నిజంగా మరి గర్వకారణం. అంత ధైర్యంగా ఎమ్మెల్యేలకు కూడా ఆయన జాగ్రత్తలు చెప్పిన విధానం. అలాగే ఎదిగి కొద్దీ ఒదిగి ఉండాలి, మంత్రుల కుటుంబ సభ్యులు మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో ఊరికే జోక్యం చేసుకుని హడావుడి చేయకూడదు, అవసరం లేని చోట్ల ఎక్కువగా సైరన్లు కొట్టేసి ఎక్కువ పోజులు కొట్టేయకూడదు. ఇవన్నీ కూడా ఒక మంచి నీతి నియమావళి పెట్టడం జరిగింది. ఇవన్నిటికీ కూడా ఆయన్ని హృదయపూర్వకంగా, ఎందుకంటే మామూలు పొలిటీషియన్లు తీసుకోలేరు ఇలాంటి డెసిషన్లు, ఇబ్బంది పడతారు. సో ఆయన ఎంతో కఠినంగా కొన్ని చోట్ల ఉండాలి ప్రజల్లో, మరి ప్రజానాయకులు అండ్ పార్టీ పది కాలాల పాటు జనరంజకంగా పాలిస్తున్నారని చెప్పుకోవాలి అంటే ఇటువంటి మెజర్స్ అన్నీ కూడా చాలా అవసరం. సో అవన్నీ కూడా మరి చెప్పింది వరుసగా one by one one by one ఎక్కువ ఆలస్యం లేకుండా, నిధుల లేమి ఎంతో దారుణంగా ఉన్నప్పటికీ కూడా మరి అవసరమైనప్పుడల్లా మరి ఢిల్లీ వెళ్ళి మరి ఈయన ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ప్రజల సంక్షేమం కోసం అవసరమైతే ఒకటి రెండు సార్లు వెళ్ళి మరి ఇప్పుడు టెంపరీగా సహాయం చేయవలసిన అవసరం చాలా ఉందని చెప్పి మరి ఆయన అక్కడ పాటుపడుతున్న విధానం ఆ వయసులో కూడా, అఫ్కోర్స్ ఏజ్ అనేది it's only number, Chandrababu Naidu గారు లాంటి వాళ్ళు చూస్తే మనకు అది స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆ వయసులో కూడా ఇంతలా పాటుపడే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి చెప్పినవన్నీ చేయటం, నిన్న క్యాబినెట్లో డెసిషన్స్ కానీ వరుసగా శ్వేతపత్రాలన్నీ ఎంతో ఓపికగా మరి ఆయనే శ్వేతపత్రం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం, ఆ ఎక్స్ప్లె అంత ఓపికగా ఒక శ్వేతపత్రం రెడీ చేయాలంటేనే ఎంతో టైం పడుతుంది. మరి ఒకదాని తర్వాత ఒకటి గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీలన్నింటినీ శాఖ ఏ శాఖకు ఆ శాఖ శ్వేతపత్రం మరి ఒకరోజు పొద్దున్న చూస్తే ఒక దగ్గర, మధ్యాహ్నం చూస్తే ఒక దగ్గర, సాయంత్రం మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోయి క్యాబినెట్ మీటింగ్ అయిన వెంటనే మరి ఢిల్లీ వెళ్ళి మళ్ళీ వచ్చి, సో మరి ఆయన అంత కష్టపడి ఆయన పనిచేస్తున్నప్పుడు మా వంతు బాధ్యతగా ఎమ్మెల్యేలు మేమందరం కూడా కష్టపడాలి అని చెప్పి మరి ఆయన స్ఫూర్తితో మరి మేము కూడా ఆల్మోస్ట్ ఆయన అంటే పద్దెనిమిది గంటలు పనిచేస్తారు కానీ కనీసం పన్నెండు గంటలు మేము కూడా పనిచేస్తున్నాం. సో చెప్పినవన్నీ చేసే దిశగా ఆయన వెళ్తున్నారు. అలాగే మా ఊర్లో మా మన ఊళ్ళో చెప్పినవన్నీ నేను చెప్పినవి ఆయన చెప్పినవి ఎలాగ ఆయనే చేసుకుంటారు, మేము చెప్పినవన్నీ చేసుకునే దిశగా మేము వెళ్తున్నాం. మరి ఇవాళ ఆకివీడు హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఆ కొత్త బిల్డింగ్ ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వలేదట, మరి చేసిన వాటికే డబ్బులు ఇవ్వలేదు అని చివరిలో కొన్ని పనులు ఆపేస్తే నేను ఆ కాంట్రాక్టర్ గారిని బతిమాలి, బాబు బాబు ఐదారు లక్షల పనులే మిగిలినాయి కానీ రబాపతే వెళ్ళి ఆక్యుపై చేయలేం అని ఆయన రిక్వెస్ట్ చేసి పని రేపటి నుంచి ప్రారంభిస్తా అన్నారు. ఇంకా కొన్ని డ్రైనేజ్ పనులు, ఒక ట్రాన్స్ఫార్మర్ లేదు, ఇంకా ఒక పది పదిహేను లక్షలకు కావాల్సిన పనులు ఉన్నాయి, ఎక్స్టర్నల్ పనులు, అది కాంట్రాక్టర్ పరిధిలో లేదు, మరి ఎప్పుడు అవుతుందో తెలియదు. బట్ ఆకివీడు గ్రామస్తులే ప్రిడామినెంట్లీ అప్పటికప్పుడే ముందుకు వచ్చి ఆల్మోస్ట్ మెజారిటీ అంతా కూడా కంప్లీట్ చేయటానికి ముందుకు వచ్చారు. ఏదన్నా అరాకొర ఏమన్నా తగ్గితే మన ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచి కూడా కొంత ప్రొవైడ్ చేసి, అక్కడ ఒక డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది, రేపు వాళ్ళ సెలవు రోజు రేపు కలెక్టర్ గారితో ఆల్టర్నేట్ సైట్ ఏదన్నా చూసి ఆ డంపింగ్ యార్డ్ హాస్పిటల్కి కాంపౌండ్ వాళ్ళకి ఆనుకుని డంపింగ్ యార్డ్ దారుణ దారుణం ఎన్నో సంవత్సరాలుగా ఉందట. సో ఇప్పుడు అది ఎక్కడికైనా సరే డెలివరీ వార్డు పక్కనే పక్కన పసిపిల్లలు ఉన్నారు. ఆ కిటికీలో చూస్తే పది అడుగులు పక్కన కాంపౌండ్ వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళ మీదుగా డంపింగ్. చాలా దారుణంగా ఉంది. మరి దానికి కూడా ఒక సొల్యూషన్ చూడటం జరుగుతుంది. సో ఇలా అనుకున్నవన్నీ స్వతహాగా మంచి ప్రదేశం అవటం, మరి ఆక్వా రంగంలో కూడా బాగా అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి సరే ఆక్వా రంగానికి చాలా సమస్యలు ఉన్నాయి. అవి కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ పవర్ టారిఫ్ కానీ ఇంకా మిగిలిన సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉన్నారు. ఆ జీవో కూడా మా వంతుగా రేపు అసెంబ్లీ సమావేశాలప్పుడు తొందరగా ఆ జీవోలు కూడా రిలీజ్ చేయమంటం జరుగుతుంది. ఈ రైతులు ఇక్కడున్న వ్యాపార రంగంలో ఇక్కడ కాదు బయట స్థిరపడిన వాళ్ళు అందరి సహకారంతో మేము అనుకున్నవి కూడా మా పర్సనల్ మేనిఫెస్టో కూడా, మెయిన్ మేనిఫెస్టో ఆయన, పర్సనల్ మేనిఫెస్టో మరి ఆయన జన్మభూమి స్ఫూర్తితో మేము కూడా will continue our good work. Macro లెవెల్లో ఆయన, ఉండి లెవెల్లో మిత్రుల సహకారంతో, మీ మీడియా సహకారంతో మనం కంప్లీట్ చేసుకున్నాం.